తైవాన్ మీద చైనా గనక యుద్ధం ప్రకటిస్తే మేము జపాన్, తైవాన్ ప్రాంతాల్లో మా యొక్క క్షిపణులు మోహరించాల్సి వస్తుంది, జాగ్రత్త అంటూ అమెరికా చైనాని బెదిరించిన తర్వాత చైనా తైవాన్ మా విషయంలో మూడో దేశం ప్రమేయం ఉంటే మాత్రం తీవ్రంగా అణచివేస్తామని హెచ్చరించింది. ఆ తర్వాత ఇప్పుడు అమెరికా సైనిక శక్తి ఎంత నిర్వీర్యంగా ఉందో, ఎంత డొల్లమయంగా ఉందో ఒక రహస్య పత్రిక వావల్ మ్యాచ్ బ్రీఫ్ అనే ఈ రహస్య పత్రిక అమెరికా సైనిక శక్తిని బెంబోలెత్తించేసింది. ఇప్పుడు అమెరికా దగ్గర ఉన్నటువంటి ప్రతి ఆయుధానికి చెక్ పెట్టే విధంగా చైనా చాలా తక్కువ ఖరీదుతోనే చాలా పవర్ఫుల్ వ్యవస్థను కలిగి ఉందని ఆ రహస్య పత్రిక వెల్లడించింది. ఈ రహస్య పత్రిక గురించి న్యూయార్క్ టైమ్స్ అయితే ఒక కథనాన్ని వెల్లడించింది. ఆ కథనం ప్రకారము అమెరికా సైనిక శక్తి చాలా డొల్లమయంగా ఉందట. అమెరికా వాళ్ళే భయపడిపోతున్నారు. మనం ప్రతి దానికి వాళ్ళని బెదిరించడం, వీళ్ళని బెదిరించడం చేస్తున్నాం, కానీ చైనా దగ్గర ప్రతి దానికి చెక్ పెట్టే విధంగా ప్రత్యామ్నాయ ఆయుధాలు ఉన్నాయంటూ సైనికులో ఉన్నటువంటి కొంతమంది అధికారులే, అంటే అమెరికాకి చెందినటువంటి అధికారులే ఈ రహస్యం గురించి మాట్లాడుకుంటున్నారు. అమెరికా ఖరీదైనటువంటి ఆయుధాలని కొనుగోలు చేయడం లేదా తయారు చేయడం చేస్తుంది, కానీ చైనా చాలా తక్కువకే ఖరీదైనటువంటి ఆయుధాలు తయారు చేస్తుందంటూ ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి అధికారులే అంచనా వేస్తున్నారు. అక్కడ ఈ రహస్య పత్రిక వచ్చింది అంటే అక్కడ రహస్యంగా చాలా మంది అమెరికాకి చెందినటువంటి వారు డీప్ స్టేట్ కావచ్చు, లేకపోతే నిఘా వ్యవస్థ కావచ్చు పనిచేస్తున్నారు. తైవాన్ లో కూడా వాళ్ళు ఉన్నారు. ఆ తైవాన్ నుంచి అలాగే చైనాలో ఉన్నటువంటి నిఘా సంస్థలు కూడా ఈ యొక్క అంచనాని నిర్ధారించాయి. ఇదంతా కూడా నిజమే, చైనాకి ఆ శక్తి ఉంది, చైనాని తక్కువ అంచనా వేయకండి, ఇప్పుడు ప్రపంచంలో ఒకవేళ పోటీ జరిగితే అది చైనా మాత్రమే గెలుస్తుందని కూడా చెప్పారు. ఇది కాకుండా చైనాకి చెందినటువంటి ఓల్డ్ టైఫూన్ అనే ఒక హ్యాకింగ్ గ్రూప్ కూడా ఇప్పుడు అమెరికా సైనిక శక్తిలో దూరింది. అక్కడ కొన్ని కమ్యూనికేషన్ లో మాల్వేర్ అనే ఒక సాఫ్ట్వేర్ ని చొప్పించిందని కూడా ఈ రహస్య పత్రికలో ఉంది. ఇప్పుడు పెంటగాన్ విపరీతంగా ఆందోళన చెందుతుంది. ఒకవేళ మనం చైనాని అణచాలను లేకపోతే తైవాన్కి సపోర్టుగాను నిలిస్తే మాత్రం చైనా చేతిలో ఘోర పరాజయం తప్పదు అని ఈ రహస్య పత్రిక గురించి ఇప్పుడు అక్కడ అధికారులు మాట్లాడుకుంటున్నారు. బహుశా ఇది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఊహించుండకపోవచ్చు. చైనా యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటనేది ఈ లేఖ తెలియజేస్తుంది. దాంతోపాటు అమెరికాలో అది గొప్ప ఇది గొప్ప, ప్రపంచానికి మేమే నెంబర్ 1 అని చెప్పుకునేటటువంటి అమెరికా యొక్క కొమ్ములు కోరలు కూడా పీకేసినటువంటి లేఖ ఇది.